D అంటే డి, సై అంటే సై, చూసుకుందామంటే చూసుకుందాం, చల్ నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వేం చేసినావంటే నువ్వేం చేసినావు. ఇగో గిదే నడుస్తున్నది ఇప్పుడు తెలంగాణలో. ఓ రోకు అధికారంలో ఉన్న షే పార్టీ వాళ్ళు, ఇంకో రోకేమో ప్రతిపక్షంలో ఉన్న కార్ పార్టీ వాళ్ళు. ఇద్దరి నడుమ సవాళ్ళు ప్రతి సవాళ్ళు జోరుగా నడుస్తున్నాయి. చిన్న చిన్న లీడర్లు కాదు, పెద్ద పెద్దోళ్ళే సవాళ్ళు వేసుకుంటుర్రు. అవతలోళ్ళు వేసిన సవాళ్లకు యువతలోళ్ళు తయారంటుర్రు.
సై అంటే సై, డి అంటే డి అన్నట్టే నడుస్తున్నాయి తెలంగాణలో రాజకీయాలు. సై అంటే సవాళ్ళు, డి అంటే తొడలు కొట్టుడు. సవాళ్లకు ప్రతి సవాల్ లేసుడే, వేసిన సవాళ్లకు సై అనుడే. ఎహై ఎక్కడిది, కార్ పార్టీ వాళ్ళకు అధికారంలో ఉన్న చెయ్యి పార్టీ వాళ్లకు నడుమ పొట్టు పొట్టు నడుస్తుంది ఇప్పుడు తెలంగాణలో పంచాది. అవు ఇప్పుడు సవాళ్ళ రాజకీయమే నడుస్తుంది తెలంగాణలో. నిన్న ఎల్బీ స్టేడియంలో పెట్టిన మీటింగ్ లో మాట్లాడుకుంటే సీఎం సారు గీతీరు సవాళ్ళు వేసిండు ప్రతిపక్ష పోళ్లకు.
ఇవాళ నేను సవాలు విసురుతున్న కిషన్ రెడ్డికి, కేటీఆర్ కు, కేసీఆర్ కు, నరేంద్ర మోడీకి మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో అరవై వేల నియామకాలు చేపట్టింది. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు సవాలు విసిరండి. అరవై వేల మందిని ఇదే ఎల్పీ స్టేడియంలో తెచ్చి తలలు మొత్తం లెక్క పెట్టిస్తా. ఒక్కటి తగ్గినా మీ కాళ్ళ ముందు క్షమాపణ చెప్పి నేను బయటకు వెళ్తా.
సీఎం సార్ మాటలు విన్నాక కార్ పార్టీ ముఖ్య లీడరు రామన్నకు నాదాన్ని అనిపించినట్టున్నది. కయ్యానికి కాలు దువ్వినట్టు సవాళ్లకు సిద్ధమే, ఏడికి రమ్మంటావో చెప్పు, నువ్వు వచ్చినా సరే నన్ను రమ్మన్నా సరే అన్నట్టు సవాళ్లకు ప్రతి సవాళ్ళు వేసిండు.
అరవై వేల తలకాయలు లెక్క లెక్క పెడతారట ఈయన. మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునే బాపతు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రారంభమైన నియామకాలు నీ టైంకి వచ్చే వరకు కాగితం ఇచ్చే మోకా నీకు దొరికితే దాన్ని పట్టుకొని నేను ఇచ్చిన ఉద్యోగాలంటే సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. వచ్చిండు కదా నువ్వు మీ రాహుల్ గాంధీ ఛాయ్ తాగి పోజులు కొట్టి తెలుగులో ట్వీట్ పెట్టి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని నరికి రెండు ఉద్యోగాలు మాత్రం సంపాదించుకొని నువ్వోటి ఆయనోటి తప్పించుకొని తిరుగుతున్నారు కదా. వస్తావా అశోక్ నగర్కి చర్చకి? దమ్ముందా?
రెండోడు కొట్టుకుంటుంటే మూడోనికి సందు దొరికిందట. ఆగో అయితేనే వీళ్ళిద్దరు అనుకుంటుంటే ఇప్పుడు నడిమిట్ల పువ్వు పార్టీ వాళ్లకు సందు దొరికినట్టు అయింది. మేము కూడా సవాళ్లకు సిద్ధమే, మేమేమన్నా తక్కువ ఉన్నామా అన్నట్టు పువ్వు పార్టీ కొత్త పెబ్బ రామచంద్రరావు సార్ మాట్లాడుకొచ్చిండు.
ఈ యూరియా సంబంధించినటువంటి ఏదైతే కొరత అని చెప్తా ఉన్నారో, మేము ఇప్పటికే రెండు లక్షల టన్నులు ఎక్కువ యూరియా ఇచ్చినటువంటి విషయాన్ని ఈరోజు మీ ద్వారా మేము ప్రజలకు చెప్తా ఉన్నాను. రైతులను తప్పుదారి పట్టిస్తా ఉన్నారు, రైతులకు సరైన సమాచారం ఇవ్వట్లేదు. దీనిపైన మీరు చర్చకు సిద్ధం అంటే భారతీయ జనతా పార్టీ దీనిపైన చర్చకు సిద్ధం ఉంది. సరేనా బాబు, నేను కూడా రిజైన్ చేస్తా, మీరు రేవంత్ రెడ్డి గారు రిజైన్ చేయమని చెప్పి బీసీ సీఎం చేయమని చెప్పండి.
ఇట్లా కుర్చీలకు ఎక్కిండో లేదో అప్పుడే సవాల్ వేసిండు అధికార పార్టీ వాళ్లకు. గిట్టి ఇప్పుడు రాష్ట్రంలో మూడు ముక్కలాట అన్నట్టే నడుస్తుంది రాజకీయం. ఇక ఇప్పుడు ఇదంతా చూస్తుంటే సర్పంచ్ ఓట్లు రంజు మీద నడిచేటట్టుంది అనుకుంటున్నారట రాష్ట్ర పబ్లిక్. చూడాలి ఇక ఏమైతుందో అనేది. కానీ లీడర్లు అయితే అస్సలు తగ్గుతలేరబ్బా. సవాళ్లకు ప్రతి సవాళ్లతోని పొయ్యి మీద పెట్టిన కుండల నీళ్లు ఉడికినట్టే కుత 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 అని ఉడుకుతుంది తెలంగాణలో రాజకీయం.
షానొద్దుల సంధి తెలంగాణ పువ్వు పార్టీకి పెబ్బెవళ్ళైతారు పెబ్బెవళ్ళైతారు అని వెయ్యి కళ్ళతోని ఎదురు చూసిర్రు. షానొద్దుల తర్వాత గా సీట్ల కూసునేది ఎవళ్ళు ఏంది అనేటిది ఢిల్లీ పెద్ద మనుషులు బయట పెట్టిర్రు. రామచందర్రావు అయితేనే పార్టీని ముంగట్కి తీసుకుపోతాడని ఆయనకి పగ్గలిచ్చిర్రు. అయితే సారు ఇయాల్టి సంధి పార్టీని ఆయన భుజాల మీద వేసుకొని నడిపించే బాధ్యతను తీసుకోండు.
తెలంగాణ పువ్వు పార్టీ కొత్త పేపర్ రామచంద్రరావు డ్యూటీలకు ఎక్కిండు ఇయాల. సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు ఆయన తానున్న పదవిని కొత్త పేపర్కి అప్పగించిండు. అంటే ఇక ఇయాల్టి సంది రామచంద్రరావే పువ్వు పార్టీని నడిపించేది. పార్టీ ఆఫీసులో సీట్ల కూర్చొని బుక్కుల సంతకం పెట్టిండు కూడా. అంతకంటే ముందుగాల పట్నంలో ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారికి పెద్ద పూజలు చేసి ఆడికెంచి గన్ పార్కు దగ్గరికి వచ్చిండు. అమరవీరులకు నివాళులు అర్పించి యాది చేసుకున్నాక ఆడికెంచి పార్టీ ఆఫీస్కి వచ్చిండు ర్యాలీ చేసుకుంటా. సారు ర్యాలీ చేసుకుంటూ వస్తుంటే గిరిజన సాంప్రదాయ నృత్యాలతోని మస్తు ఎదుర్కొన్నారు కొత్త పేపని. అటు వచ్చిన కొత్త పేపర్ను పాత పేపర్ కిషన్ రెడ్డి సారే దగ్గరుండి కుర్చీలో కూర్చోబెట్టి పార్టీ పగ్గాలు సార్ చేతిలో పెట్టిండు అన్నట్టు. అంటే ఇక ఇప్పటి సంది రామచంద్రరావు సారే పార్టీని భుజాల మీద వేసుకొని నడిపించేది. రాష్ట్రంలో పార్టీల సీనియర్లు చాలా మందే ఉన్నారు. అయినా మొదటికెంచి పార్టీలనే ఉంటున్నాడు, పెద్ద మనిషి, అన్ని తెలిసినోడు, పార్టీని నడిపించే దమ్ము ఆయనకే ఉన్నది అనుకున్నట్టున్నారు కావచ్చు. ఎవరి జోలికి పోయేటోడు కాదు, ఎవరిని నొప్పించేటోడు కాదు, లొల్లులకు కయ్యాలకు దూరంగా ఉంటాడు, అందరినీ సమానంగా నడిపిస్తాడు అనుకోని గా బరువు నెత్తిరు కావచ్చు ఢిల్లీ పెద్ద మనుషులు. అసలే ముంగట ముంగట ఊళ్ళ పొంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్లుండే. ఇగిటు పట్నంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలుండే. అప్పటి వరకు పార్టీకి బలం పెంచుతాడు అనేది నమ్మికతోనున్నట్టున్నది ఢిల్లీ హైకమాండ్. అందుకనే ఎంతమంది సీనియర్లున్నా, పడిపడని పార్టీలను కడిగి పారేసేటోళ్ళున్నా, మంది బలం మరింతున్న లీడర్లున్నా మొదటికెంచి పార్టీలనే ఉన్నాడు కాబట్టి అందుకనే ఆయనకిచ్చుడే కరెక్ట్ అనుకున్నట్టు కావచ్చు ఢిల్లీ పెద్ద మనుషులు కూడా. ఇక పార్టీలు ఉన్న వాళ్ళందరినీ కలుపుకుంటూ పార్టీని ఎట్ట ముంగడికి నడిపిస్తాడో చూసుకుంటూ పోవాలి మనం కూడా.
మన తెలంగాణల సమ్మక్క జాతర, ఐలేన్ జాతర, కొమరెల్లి జాతర, పెద్దగట్టు జాతర గిట్ల గివన్నీ ఎంత ఫేమస్. అటు ఏపీల గంగమ్మ జాతర, కొల్లేరు పెద్దమ్మ జాతర, ఇంకా రొట్టెల పండుగ కూడా అంతే ఫేమస్. అన్నట్లు రొట్టెల పండుగ అంటే యాదికొచ్చింది. నెల్లూరు జిల్లాలో అయ్యే గీ రొట్టెల పండుగ కోసం సర్కార్ అంతా తయారైందట. మరి పాండ్రి గా పండుగ ఎప్పుడైతుంది, వచ్చే భక్తులకు ఎసొంటి సవలతులు చేసిర్రో పురగార్చుకుందాం. ఆ నెల్లూరు జిల్లాలో అయ్యేటి రొట్టెల పండుగకు సర్కార్ అంతా తయారయ్యింది. ప్రతేడు మొహరం పండుగ నాడయ్యే ఈ పండుగ కోసము బారా షాహిద్ దర్గా కాడ భక్తులకు కావాల్సిన అన్ని సవలతులు చేసింది. పండుగ ఈ ఆదివారం కాడ్నుంచి అంటే ఆరో తారీఖు కాడ్నుంచి చాలయ్యి ఐదొద్దుల పాటు నడుస్తది. ఇప్పటికే దర్గాకు పోవాలని మొక్కులు పెట్టుకున్నోళ్ళంతా ఎప్పుడెప్పుడు పోదామా అన్నట్లు తయారున్నారు. ఇక దర్గా పక్కపంటున్న సోర్నాల చెరువుల దిగి రొట్టెలు మార్చుకుంటే కోరుకున్న కోరికలన్నీ తీరితే అని భక్తులకు ఎప్పటికెంచో ఉన్న నమ్మకం. అందుకే జిల్లాలు రాష్ట్రాలు కాదు బయటి దేశాలకెంచి కూడా శీతం మంది వస్తానికి తయారైతుర్రు. అయితే కోరిక తీర్నోళ్ళైతే రొట్టెలు ఈడ్చిపెట్టిపోతారట. అదే కొత్త కోరిక కోరుకున్నోళ్ళైతే దర్గా కాడ ఈడ్చిపెట్టిన రొట్టెను తీసుకుపోతారట. అట్లా రొట్టె కొంచెం పోయి అనుకున్న కోరిక తీరితే మళ్ళా వచ్చేసారి వాళ్ళొచ్చి రొట్టె ఈడ్చిపెడతారట.
గిట్ల స్వర్ణాల చెరువుల నిలబడి రొట్టెలు ఇచ్చిపుచ్చుకునుడే ఈడ అయ్యేటి పెద్ద పండుగ. ఇక పండుగల పెద్ద ఘటమైన గంధ మహోత్సవంను ఈ ఏడో తారీఖు నాడు రాత్రి చేస్తారట. అటెంక నెల్లూరు కోటమిట్టలున్న అమినియా మసీదుల పన్నెండు బిందెల గంధం కలుపుతారట. అట్లా గంధం కలిపిన బిందెల్ని డప్పు సప్పుళ్ల నడుమ దర్గాకి తీసుకొచ్చి అట్లా మొదటి బిందెను పన్నెండు సమాధుల మీద పోస్తారట. అటెంక కడమ పదకొండు బిందెల్ని భక్తులకు పంచిపెడతారట. అవొగ్గ గంధం తమ దగ్గర ఉంచుకుంటే అంతా మంచే జరుగుతుందని లక్షల వస్తారు భక్తులు. అందుకే వచ్చేటి భక్తులకు ఎసొంటి తిప్పలు కావద్దని బాత్రూమ్లు, బట్టలు మార్చుకునే అర్రలు, మంచినీళ్ల సవలతులు చేసి ఎంత మంది వచ్చినా తోపులాట కాకుండా బందోబస్తు బ్యారిగేట్లు కూడా పెట్టిర్రు. చూడాలి మరిగా పండుగ ఎంత రంజుగా అవుతుందో. ఇవాళ రేపు అమ్మానాయనలు పోరల్ని ప్రైవేట్ బళ్ళకు తోలేదానికే మొగ్గు చూపెడుతుర్రు. సర్కార్ బళ్ళు అంటే కాంతనే కాంతలేరు. ప్రైవేట్ బళ్ళు అయితేనే చదువులు మంచిగా చెప్తారు, పొద్దుమూకి స్టడీ అవర్లని కూర్చోబెట్టి చదివిస్తారు, బడి అయిపోయినాకనేమో ట్యూషన్ చెప్తారు. సర్కార్ బళ్ళు ఏముంటుంది అని అనుకుంటారు. కనీసం చూద్దానికి కూడా ముద్దుగుండవాయే. అగో గట్ల అనుకుంటుర్రనే సొంత పైసలతోని గింత ముద్దుగా రంగులద్దిండు బడిపంతులు.
రంగురంగుల బొమ్మలు, బడి నిండా పచ్చటి చెట్లు, తీరు తీరు రాతలు, తీరొక్క రంగులు, సీసీ కెమెరాలు, ఇంకుడు గుంతలు. ఇదంతా చూసి ఏదో ప్రైవేటు బడి గిట్లనేమో అనుకునేళ్ళు కాదు, సర్కారు బడి. అవు బరాబర్ సర్కారు బడే. జనగామ జిల్లా పాలకుర్తిలున్న చిన్న బడి ఇది. అట్లని మళ్ళా సర్కారోళ్ళు గిట్లేమన్నా నున్నగా చేపిచ్చిరేమో అనుకునేరు. బడి పెద్ద సారు సొంత పైసలతో చేపిచ్చిండు గిట్లా. ఇగో గీసారే గింత మంచి గిలం చేసింది. పేరు శ్రీనివాసు. బడి నిండా బొమ్మలు వేపియాలనేటి ఆలోచన సార్కి ఎందుకు వచ్చిందంటే,
చుట్టూ అన్ని ప్రైవేట్ స్కూల్సే. ఈ పాఠశాలకు చాలా తక్కువ పరిధిలో ఉండేవి. దాదాపు పేరెంట్స్ అంతా అక్కడికే ఎక్కువ తోలేవారు. అది గమనించినటువంటి మేము ఉపాధ్యాయులు అందరము, నేను అందరం కలిసి మరి పాఠశాల ఎట్లయితే అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనకు రావడం జరిగింది ఆ నెలలోనే.
అగనాట పోయినేడు సారు కొత్తగా బల్లెకొచ్చినప్పుడు అంతా పడబడ్డట్టే ఉండేనట. గా బల్లె చదువుకునే తందుకు పొల్లగాళ్ళు కూడా తక్కువనే వచ్చేది ఉండేనట. పొల్లగాళ్లను బల్లెకు పంపించమని అడిగితే గట్టున్న బల్లెకు ఎట్ట పంపించాలని అనేది ఉండేనట పొల్లగాళ్ళ అవ్వనాయనలు. అందుకనే రంగులద్ది ముద్దుగా అలికి పూసినట్టు చేయాలనుకున్నాడట సారు. ఓ నాలుగు లక్షల దానికి ఖర్చు పెట్టి సొంత పైసలతోని గిట్ట రంగులద్ది ముద్దుగా తయారు చేపించిండు అన్నట్టు. ఎగి ఏడు పోయినేడు కంటే ఇగింత ఎక్కువనే వస్తున్నట కూడా పొల్లగాళ్ళు బల్లెకు. అయితే గా బల్లె ఇది ఉంది అది లేదనేటి ముచ్చటే లేదు. అన్ని తీర్ల సవలతులున్నాయి. అన్ని ఊళ్ళల్లో కూడా ఇటనే ఉండేనా అంటే సర్కారు బళ్ళు మూతలు పడే ముచ్చటే ఉండదు పోండ్రి.
మన దేశంలో కొందరు నాయకుల తీరు ఎట్లుంటదంటే, జనం ఏ గంగల పోతే మనకేంది, మన పదవులు కొలువులు మనకున్నాయా లేదా అన్నట్లే చేస్తారు. అగో గిట్లనే ములుగు జిల్లా వాజేడు దిక్కు కూడా చేస్తుర్రో ఏం పాడో గాని రోడ్లెయ్యుర్రి సార్లో అని ఓ ఊరోళ్ళు అడిగి అడిగి యాష్టకొన్నారట. అట్లా ఏండ్ల కమానం తిరిగి అడిగి ఆఖరికి వీళ్ళని నమ్ముకుంటే పని కాదని ఓ గట్టి నిర్ణయం తీసుకుర్రు. మరి గదేంది, ఊరోళ్ళు ఏం చేస్తుర్రు సుద్దాం పార్రి.
అయ్యగారు వచ్చిందాకా అమాస ఆగదన్నట్లు ఎవలో తెల్లబట్టలేసుకున్న నాయకుడు వచ్చిందాకా మా రోడ్డు పని ఆగదని చూపిచ్చిర్రు ముత్తారం గిరిజనులు. వెంకటాపూర్ మండలం ఆలుబాక పంచాయతీలో ఉన్న గీ ఊరోళ్ళు సొంత పైసలు పెట్టి వాగుపారే తోవల బ్రిడ్జి వేసుకుర్రు. ఊళ్ళో ఉన్న నూట ఇరవై నాలుగు కుటుంబాలు కూడి తలా నాలుగు వేలు ఐదు వేలు గిట్ల ఎవ్వరికి తోసింది వాళ్ళు చందాలు జమ చేసి గా పైసలు పెట్టి ఊరికి తొవ్వ బాగు చేసుకునే ఇగ్రం చేసిర్రు. చూడుర్రి ఎంత గొప్ప ముచ్చట. మొత్తం రెండు లక్షల యాభై వేల రూపాయలు జమైతే వాటితోని ఓ మూడు సిమెంట్ పైపులు తెచ్చి పరిచిర్రు. మీదంగా మట్టి పోసి బండ్లతోని తొక్కించుకుంటా సౌకం చేసిర్రు. ఇక మట్టి పోసే ట్రాక్టర్లు, సౌకం చేసే ట్రాక్టర్లు అన్ని ఊరోళ్ళయే. గిట్ల ఊరాను ఊరు ఒకటయ్యి మేం ఎవరిని నమ్ముకోలేదు, ఏదో మా సైడ్ నాయకులని కొందరి తానికి చెప్పులు అరిగేటట్లు తిరిగినము, అయినా కూడా మా గోసలు ఎవ్వళ్ళు పట్టించుకోలేదంటూర్రు. అంతేకాదు చెప్పినప్పుడల్లా చూద్దాము చేద్దాము అని బొంకుడే తప్ప అసుంట పోయి చూసినోళ్లే లేరట. అందుకే ఊరంతా ఒకటై ఆళ్లకు కావాల్సిన పనిని తలా ఇంతేసి చేసుకుర్రు. అంతేనా ఏ అన్నా?
ఈ బ్రిడ్జి కొరకు చాలా ప్రభుత్వాలకి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాం. ఇక గ్రామ పెద్దలు నిర్ణయం ఒకటి తీసుకొని అందరం కలిసికట్టుగా కుటుంబానికి తలా ఇంత వేసి లక్షల ఖర్చుతో ఈ బ్రిడ్జి నిర్మాణం చేసుకుంటున్నాం.
ఇంటిరా ఓట్లేసి గెలిపించిన నాయకుడు చేయాల్సిన పనిని మేం చేసినాం, అసలు లీడర్లకు పట్టింపే లేదా? రేపు మళ్ళా ఓట్లకొస్తారు కదా, అప్పుడు ఏం ముఖం పెట్టుకొని వస్తారో మేం కూడా చూస్తాం అన్నట్లు ఊరోళ్ళంతా ఒక మాట మీద ఉన్నారు. అంతే మరి, నమ్మినానం వస్తే పుచ్చిబూరలైనట్లు నమ్మి ఓట్లేసింది ఏమిటికి? గిసొంటి మంచి పనులు చేస్తానికే కదా. మరి యాళ్లకు అక్కెరకు రాని గా లీడర్ ఎవల్లో గాని ఈసారి మీ ఊరికొస్తే గట్టిగా బుద్ధి చెప్పుర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఒకప్పుడు ఏటన్నా పోయినప్పుడు తోవ తెలవకుంటే అక్కడ ఉండే జనాలను అడిగిపోయేది. కానీ గూగుల్ మ్యాప్ లొకేషన్ సౌలత్ వచ్చినాక గా తిప్పల శానా మటుకు తగ్గింది. అట్లని గుడ్డిగా మ్యాప్ను నమ్ముకొని పోతే ఏ చెట్లలోకో పుటలలోకో తీసుకుపోతుంది. ఇగో గిట్లనే మహారాష్ట్రకేంచి కొందరు తిరుపతికి పోదామని గూగుల్ మ్యాప్ పెట్టుకొని బయలుదేరిర్రట. మరి గల్ల ప్రయాణం ఎట్లా సాగింది, మ్యాప్ చూపించిన తోవ బరాబర్ ఉందో లేదో చూడురు మీరే. అప్పుడప్పుడు గూగుల్ మ్యాప్ డ్రైవింగ్ ముచ్చట కుక్క తోక పట్టుకొని గోదారి ఈదిన సామెత అవుతుంది. ఇక అసలు ముచ్చట ఏందంటే మహారాష్ట్ర నాగాపూర్ కించి ఓ ఆరు మంది తిరుపతి ఎంకన్న కొండకు పోదామని గీ కార్ల బయలుదేర్రు. తొవ్వ తెలవక గూగుల్ మ్యాప్ పెట్టుకొని బండి దంచుకొస్తుర్రు. అట్లా రాంగా రాంగా జనగాంకెంచి హుస్నాబాద్ వస్తున్న తొవ్వల వడ్లకొండ కాడ టక్కరయ్యింది. బండి పోయి ఓ పెద్ద లొందల పడ్డది. ఎందుకంటే మ్యాప్ల పొక్కలు బొర్రెలు ఏం చూపియదు కదా, అందుకే తొవ్వ బాగుందని దంచకపోతే ఈ కథ అయ్యింది. దడేల్మని పెద్ద సప్పుడు రాగానే నిద్రపోతున్నోళ్ళంతా దిగ్గున లేచిర్రు. అప్పటికే బండి కథ గిట్లయ్యింది. ఇక అందరూ దిగి పోలీసోళ్లకు ముచ్చట ఎరక చేస్తే వాళ్ళొచ్చి కాపాడిర్రు. నయం. ముచ్చటేందంటే ఎవ్వరికి కూడా పెద్దగా దెబ్బలు తాకలేదు. అటెంక బండి తోలుతున్న డ్రైవర్ అన్న మాట్లాడుకుంటా గూగుల్ మ్యాప్ పెట్టుకుని బయలుదేరినాం. అదేమో తోవ మంచిగానే ఉన్నది పోవచ్చు అన్నట్లు చూపించింది. దాన్ని నమ్మి నేను బండి రువ్వడి పెంచిన. సీన్ కట్ చేస్తే అందరం పెద్ద లొందల పడ్డాం అని చెప్పుకొచ్చిండు. అంతేకాదు టక్కరైన తావల బ్రిడ్జి నిర్మాణం అవుతుంది. ఆడ ఆసొంటి హెచ్చరిక బోర్డులు లేవు. ఒకళ్ళ ఉండుంటే గీ టక్కర కాకపోవునేమో అని బాధపడ్డాడు. చూడుర్రి ఎట్లుందో ముచ్చట. ఇంట్లో అధికారుల లాపర్వాయి ఎంతుందో ఆలోచన చేయర్రి. అటు ఊరోళ్ళు కూడా ఎన్ని మాట్లాడినా కూడా ఎవ్వరూ పట్టించుకుంటలేరు. దీంతోని దినం ఏదో టక్కర అయితేనే ఉంది అని గరవైతుర్రు. సరే వీళ్ళ బండి చిత్తలు చిత్తలు అయ్యింది, అది అటెంక ముచ్చటగాని ఇంకేదైనా పెద్ద అపాయం అయితే అందరి పానాలు హుష్కాకే కదా ఈ గూగుల్ మ్యాప్స్ అల్లగుండా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన అవి కూడా చూద్దాం పారి. తెలంగాణలో రైతులు యూరియా కోసం పడరాని పాట్లు పడుతుర్రు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పోగులపల్లిలా గిట్ల చెప్పులు లైన్ల పెట్టి మా వంతు ఎప్పుడొస్తదా అన్నట్లు ఎదురు చూస్తుర్రు. షెల్కల వ్యవసాయం పనులన్నీ ఇడిచిపెట్టుకొని యూరియా కోసమే పొద్దంతా పడిగాపులు కావాల్సి వస్తుందని గుస్సైతుర్రు. మక్క పంటకు సరైన టైంలో యూరియా వేస్తేనే చేను ఎదుగుతది. అసొంటిది కాలం పోయినాక అది ఇస్తే ఏమిటికి ఇయ్యకేమిటికి, జర్ర సరిపోను యూరియా ఇచ్చేటట్లు చూడుర్రి సార్లో, మీకు పుణ్యం ఉంటదని ఒక తీరుగా కోరుతుర్రు రైతులు. అటు సర్కారేమో సరిపోను పంపుతున్నామని చెప్తుంది గాని మరది ఏడబోతుందో ఏమో చూడుర్రి సార్లో. ఓస్ని ఖమ్మం జిల్లా వైరాపట్నంలో ఇందిరమ్మ ఇండ్ల పంచాది గట్టినే అవుతుంది కదా అనుల్లా. రెండో వార్డులుండే గీ అక్కలు మస్తు పేదోళ్ళట. అయితే మొదలు వీళ్ళ పేర్లు రాసుకుపోయి తీరా పట్టాలు ఇచ్చే టైంకు పేర్లు మార్చి వేరేటోళ్ళై పెట్టిర్రట. దీంతోని మా పేరు కొట్టే పిచ్చినోళ్ళు ఎవళ్ళు, ఇదేనా నియతు అని పంచాది రాజేసిర్రు. ఏళ్ల కామానం గుడిసె దిక్కు లేకుండా ఉంటున్నాం, మమ్మలను కాదని అన్నీ ఉన్నోళ్లకు ఇండ్లు ఎట్లా పెడతారని గీ తీర్ల ఫ్లెక్సీ కొట్టించి మరీ మున్సిపల్ ఆఫీస్ కాడ లొల్లి చేసిర్రు. మరి వీళ్ళ పంచాది ఎట్లా తెగుతుందో ఏమో చూడాలి. కొందరు టీచర్లకు విద్యార్థులకు నడుమ విడదీయలేని బంధం ఏర్పడుతుంది. అగో గసొంటి ముచ్చటే ఇది. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం సిద్ధాపురం సర్కార్ బళ్ళే ప్రసన్న దుర్గా అనే గీ మేడం చదువు చెప్తది. అయితే ఎనిమిదేళ్ల సంధి ఒకటే బళ్ళే చెప్పిన గీ మేడంను ఈ నడుమ అదే మండలంలో ఉన్న దుంపగడప అనే వేరే ఊరికి తబాదాలు చేసిర్రట. దీంతోని పొలగాళ్ళంతా మేడం మీరు మమ్మల్ని ఈడ్చిపెట్టి పోవద్దు, మాతోని ఉండాలే, మాకు మీరే చదువు చెప్పాలే అని గీ తీర్ల ఏడ్చిర్రు. అంటే చూడుర్రి పొలగాండ్లతోని మేడం ఎంత పైరంగా ఉందో, కొట్టకుంటా తిట్టకుంటా గావరం చేసి చదువు చెప్పింది కావచ్చు. అందుకే పొలగాండ్లు గీ తీర్ల ప్రేమ చూపిస్తుర్రు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. వారేవా, ఈ మందు దుకాణంలో దొంగతనం చేసినోడు ఎవడో గాని ఆడు పక్క పెద్ద తాగుబోతుగాడే అయి ఉంటాడు. ఈ అసలు ముచ్చట ఏందంటే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మంగల్పల్లి దగ్గర పట్లున్న గీ మందు దుకాణంలో దొంగలు పడ్డారట.
దుకాణం పైకప్పు కొలాయించి లోపలికి దిగి పిరమైన మందు సీసాలు బొచ్చడి ఎత్తుకుపోయిర్రట. అంతేకాదు, దొంగతనం ముచ్చట సీసీ కెమెరాలలో రికార్డ్ అవుతుంది కాబట్టి దొరకకుండా ఉండేటందుకు డీవీఆర్ను చెక్కలు చెక్కలు పగలగొట్టిపోయిర్రట. చూడుర్రి దొంగల తెలివి ఎట్లుందో. ఇక గిట్లయింది సారు అని ఓనర్ పోయి కేసు పెడితే పోలీసోళ్ళు కేసు రాసుకొని ఎవ్వళ్ళు ఏం కథ అని ఎంకులాడుతున్నారు. చలో మరి ఇవన్నమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.